జంగమయ్యని ఆది చేసింది, పదివేల పప్పది పట్టింది.
ఆనాడు
ఆనాడు జంగమయ్య లేడని నన్ను మోరు మోరు దెబ్బలు కొట్టింది బిడ్డ.
ఆనాడు తోలిన లెవెలు ఇవాళ అది తోలుని ఇటమే ఎలగొట్టింది అటు.
నేనే రమ్మంటాను బిడ్డ,
నేను నాకు తినంత తిండి ఉంది, పని అంత పానుకుంది.
నా మాట విను బిడ్డ.
నేను నీలవని విడిచిపెట్టిన నా జనంలో పోను.
ఇంకా పన్నెండేళ్ళైనా గడుపుతా కానీ
పన్నెండు పన్నెండు ఇంక ఇరవై నాలుగు ఏళ్ళైనా నేను నీలవను
అద్దు బిడ్డ, ఎడ్డిది నీలమ్మ బిడ్డ,
అదిలేదు నీ మాటినా. ఆహా, ఆనా ఆనాడు ఎటు అది ఎటు కావచ్చు, నువ్వు మంచోని కావచ్చు, నాకు కడుపు కానీ ఉంటుంది.
అద్దు బిడ్డ, వద్దు బుద్ధి కాదు.
లేదు.
అగో కన్న తండ్రి సంగమయ్యా జట్ట దేవతని మాట చెబుతుంటే నాయన సంగమయ్యా, ఇది అట్టి మాట కాదు నాయన జంగమయ్యో. తోలుని నీ వంతు కానీ రమ్మనుడు నీకు అధికారం లేదు నాయన జంగమయ్యా. నాయనా కోపమే వచ్చిందనుకో నాయన్నో జంగమయ్యా, ఇది నా జన్ని కాదు నాయన, నేను అంబా భవాని అవతారం ఎత్తిందాన్ని, నేను విశ్వరూపం ఎత్తి నాయన నీ ముఖమే సూచిందనుకో నాయన జంగమయ్యో. అగో సృష్టి అంతా బొగ్గైపోవాలి నాయన నాయనా. అగో అటమాసని కనుకున్న తండ్రి అంట కానలేని మాటలు అంటుంటేనే అమ్మో ఓ రామా. అంత తండ్రి జంగమయ్యా, అగో గద్దన వలికిండు గావరా పడ్డడు జంగమా జంగమయ్యా. దేవ జంగమయ్య గద్దన వలికి గావరా పడ్డాడు. అరే రే, అయినా ఈ సృష్టికి నేను సృష్టికర్తను, నా బిడ్డ వీధినంచారంటే అట్టిది కాదు. మరి అన్నమాట ప్రకారంగా ఒకవేళ నిజ అవతారం ఎత్తి సృష్టిని కళ్ళ చూస్తే సృష్టి కూడా మాయమైపోతుంది. నేనేం చెయ్యాలి? నా బిడ్డ యొక్క నీలమ్మ ఇంట్లోకి వెళ్ళి ఎట్ట బయటికి వెళ్ళాలి? ఇంత తండ్రి జట్టదేవి నేను ఎట్ట కదిలియాలి? మరి ఏ రకమైతే కదులుతుంది జట్టదేవి? అలనాడు జంగమయ్యా అగో ఎప్పటోలే పంచాయతీ ఎప్పటోలే జపంతో జంగమయ్య కొలువుదీరి అందంగా ముక్కాన మూడు గడియలు అనంగా ఓము శబ్దం చదువుతుంటే ఓము లోపల అగో శ్రీశైలవాసుడు సిన్ని కుమారుడి అమ్మో మాయమ్మ జంగమయ్య ఆంధ్రలో బలవత్తుడు దేవుడు ఓ దేవా. దేవుని బయటికి వెళ్ళగొట్టాలంటే అంతదండి పురుషుడు ఎవరో కాదు, అగో శ్రీశైలం కొండల్లో ఎండి బంగారు గుల్లల్లో బంగారు లింగమై ఉన్ననాడు అలనాడు దేవదంగమయ్య దచ్చవేగుతుని విద్యన్యంగా మారు ఏమిటలు పుట్టిన మైదాన లింగం యొక్క చెమట తీసి గుండుకు కొడుతుంటే గుండుకు పుట్టిండు గురుడు మల్లయ్య.
అగో బంగారు లింగం అవతారం ఎత్తిండు. ఆనాడు అంత దండి రాక్షసుల విద్యను చేసి అగో ఎప్పుడో కన్నతల్ని కాపాడి ఎప్పుడో అందంగా నాకు ప్రాణరక్షణ పోసిండు నా కొడుకు మల్లయ్య. అలనాటి మల్లయ్య వీళ్ళ నాడు నా కళ్ళల్లో వెలిసిండు. మరి గా కొడుకు మల్లయ్య అయితేనే అగో నీలమ్మ అట్టమాసాన్ని బయటికి వెళ్ళుద్ది, నీలమ్మ ఒంటిలో ఉన్న జట్టుదే బయటికి వెళ్ళుద్ది. మరి నా కొడుకు మల్లయ్య అంటే అట్టోడు కాదు, అంటూ కోసేటోడు కాదు, ముట్టు కోసేటోడు కాదు, అన్న మాట తప్పేవాడు కాదు, అవశేషం ఆడేటోడు కాదు, ముందుకేసిన వాడు వెనుక తీసేవాడు కాదు. వార వారం నా కొడుకుది, దండి వారం నా కొడుకుది. మరి ఆరాలు తప్పితే ఘోరాలు, మరి ముక్కు వంకర పెడితే మూడు నాయకులు దొక్కని వాడు. ఆగో కోరుకుంటే కొంగుల బంగారం. మరి నా కొడుకు మల్లయ్యను అదరకిచ్చి ముదరకిచ్చి అరనేరువు తెచ్చి నీలమ్మకు సంతానం వేసిందనుకో, అగో నీలమ్మ ఇంటిలో నా కొడుకు పుట్టిండనుకో, అగో ఇంటిలో ఉన్న జట్ట దేవి అగో కదులు కదులు అంటే బయటకు కదులుద్ది అమ్మో మాయమ్మ. అటు అగ్గిదేవుడు ఆనందగాడు మాట్లాడినవాకి ముచ్చటాడినవాకి ఉన్నది అమ్మ మారా. దేవసంగమయ్యా శ్రీశైలం కొండల్లోకి వచ్చిండు. కొడుకా మల్లయ్య పేరు పెట్టి దేవుని ప్రేమతో పిలిచిండు సంగమా మారా. అనుకున్న తండ్రి మాటిన్న భగవంతుడు మల్లన్న నా ఇన్నవాడు యవనరెడ్డి కూసున్న దేవుడు గుప్పునాలేసిండు దేవుడు ఓ దేవా. అగో ఎప్పటోల బంగారు లింగం అవతారం విన్న భగవంతుడు మల్లయ్య అవతారం ఎత్తిండు నాయన సంగమయ్య. పళ్ళ జడల వాడు పర్వతాల మల్లయ్య చూడు అమ్మో ఓ దేవా. అగో రంగుల వాడు రా రాగుల మల్లన్న చూడు అమ్మ ఓ దేవా. వీరా వీరా ఇరవై ఆరు వేషాలు పెకురూంలో వందు ఒక్కడే దేవుడే అవ్వో మాయమ్మ. అగో తురకలకు వీరి గో కోమట్లకు వీరన్న సబ్బండి జాతికి సాటగా మళ్ళీ కార్యుడమ్మ ఓ రామా. భగవంతుని యొక్క లోకంలో నిజారూపు చూపించి నాయనా సంగమయ్యా ఏమి కట్టం వచ్చింది నాయనా, ఏం బాధలు వచ్చినాయి?
కొడక మల్లన్న నాకు ఏమగడ్డం లేదు, ఏం బాధ రాదు కొడక, నీ తోడి చిన్నగా పరిపడ్డది. కొల్లాపురి పట్నమేల రాజు ఆదిరెడ్డి చౌదరి ఆదిరెడ్డి భార్య అమ్మవారు నీలమ్మ నీలమ్మ కన్న వాళ్ళు వారు కాపులు. ఆగో కన్న తల్లి నీలమ్మకు వంట కట్ట వచ్చింది, గారాప గోరలు వచ్చింది. పన్నెండు ఏళ్ళు నెల్లి కూర నేపాలు పది కూర భోజనాలు కొండ బలు కూర కూడక తిన్నది, వత్తుల బూడిద బుక్కిల్ని అంతుల్లో నీళ్లు తాగింది కొడక మల్లయ్యో. బండల బార్బులు ఏడగడ్డి మెత్తలున్నాయి. ఈనాడు కళ్యాణపురి పట్టానికి పన్నెండు భాగమందు పన్నెండు సంవత్సరాలకు కర్ణాల కందన చేసయ్య కళ్ళవు లోపల ఏడుకమ్మల గుడిసె లోపల నివసిస్తుంది కొడుక మల్లయ్య. అక్క జట్టదే విని దోలినాలనాడు ఈనాడు ఇంటికెళ్ళి వెళ్ళిపోతలేదు. నీలవ్వ గర్భవందు నిన్ను సంతానం ఎత్తా, అందులో నీలవ్వ గర్భవందు నిన్ను ఊడితే ఇంటికెళ్ళి జట్టదేవి వెళ్ళిపోతే ఏమి రోరి కన్న కొడుకా నా కొడుకా కొడుకా మల్లయ్య రారా నా కొడుకో కొడుకా భూలోక నగరము రా నా కొడుకా. నీలవ్వ దేవి గర్భవాసమందు నేను పుత్ర సంతానవేత్త నీలవ్వ గర్భవాసమందు పుట్టాల కాపువారు ఇంటి లోపల.
నాయనా జంగమయ్యా, ఇంత మాటకు నన్ను పిలిచినవా?
అంతే కొడుక, చిన్న పని కాదురా,
నాయనా నేను కాపుల కాపుల పిల్లల పుట్టుడు నాకు అవసరమా?
ఉండాల కొడక.
నీ వంతుకు వచ్చింది అది.
ఆయన నాయనా అయినా నేటికైనా నేను భూలోక నరలో కొడక, నువ్వు కాపవారి వింటలో ఆదిరెడ్డి గారి యొక్క కొడుకు అయ్యి నీలమ్మ గర్భవాసం అందు జన్మించే కొడక అటమాసని బయటికి వెళ్ళొద్దు, వెనకటి రాజ్యాలు దొరకాలి, వెనకటి దేశాలు దొరకాలి, ఎందుకంటే ఎంత ఉండే నా సంసారం నీలమ్మ సంసారం అంత చేయాలని మాట అంటున్నావు. రేపు రేపటి గల నీ నీలమ్మ కడలు పుట్టినాక అగో ఎన్ని చేసినా ఎన్ని రోజున నర్రలో పుట్టువాడి అగో నన్ను నరవుతారు ఎత్తమంటున్నావు. నాయనా నాకేమన్నా కట్టవద్దు, నాకేమన్నా బాధలు వస్తే నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు నాయనా? నాయనా అంటుకు ఓరు ముట్టుకు ఓరు అన్నమాట తప్ప నేను అబద్ధ మాట కాదు నాయనా నాయనా.
కొడుకా మల్లయ్య, నీకే కట్టం వచ్చిన ఏ బాధ వచ్చినా తలుచుకుంటే తలవు నుండి ఏలుకుంటే ఎంబడే ఉంటా. భూలోక నగరం లోపల దేవలోక రావాలంటే కొడుకు మల్లయ్య ఏడులో పరమారు విధిగా చిన్న అయినా జంగమయ్యంటే భూలోక నగరానికి దేవగిరి బా దేవలోకానికి బంగారు మెట్టు చేత కొడుకో మల్లయ్య. నా మాట ఈయన నువ్వు కొల్లపురి పట్టం లోపల హదిరెడ్డి నీలమ్మ కడుపులో పుట్టి కొడుకో నా కొడుక, ఏ బాధ వచ్చినా నేనే ఉన్న కాదు కొడుకో నా కొడుక.
నాయనా జంగమయ్య ఇంత మాట అన్నావంటే నాయనా నీ ఇష్టమే నా ఇష్టం అన్నది. అగో భగవంతుని అదరకిచ్చిండు బుదరకిచ్చిండు వలన వేసి రాయంటి మొగ నీ లక్కోలు కరిగించి ఆగుట ఆట నూరె మనసు కరగ పెట్టిండు. కొడుకా మల్లయ్య, నీకు ఏ కట్టం వచ్చినా నేనే ఉన్నా, ఏ బాధ వచ్చినా నేనే ఉన్నా కొడుకా, కాపుల మిల్లల కట్టకాలం అంతా నేనే కడతీర్పుతా కొడుకా. ఆగు ఆకు దానం ఇచ్చిండు కొడుకా మల్లయ్య అని భగవంతుణ్ణి అల్లి పుష్పం లోపల పొట మార్మ పట్టేనమ్మా. బంగారి లింగా బంగారు లింగాన్ని వేసిండు, అల్లి పుష్పం అల్లి పుష్పంలో పెట్టిండు. మరి సంకజోలేసుకొని సంగమయ్యా అగో ఏడు కమ్మల గుడిసె.
తనదానే వచ్చినాడు.
సంగమయ్యా.
మరి కొడుకా నీలమ్మ కడుపులో నేను పుడతాను నాయనా, నాకు ఆపదికి సంపదికి నాయనా, నా పాన స్నేహితులు ఎవరు నాయనా? భూలోక నగరంలో నేను కట్టని చెప్పుకుందామంటే నాకెవలే పెద్ద దిక్కు.
మరి కొడుక మల్లయ్యా, నీలవ కడుపులా నిన్ను సంతానమేత్తా, నీకు తోడ తమ్ముడు కావాలంటే కన్నతల్లి కంసలదేవి అడ్డ డాలయ్య భార్య, డాలయ్య భార్య కంసలదేవి కడుపులో అడ్డవారి సంగన్న ఉడతాడు. మక్క లోపల మక్క రాంబాయి మక్క వీరి బాచాయి మక్క రాంబాయి తోట మక్క రాంబాయి తోట లోపల కొడుక నువ్వు ఎక్కుతాని గుర్రం పుడుతుంది కొడుక. ఒక్కటే గడిజన పుడతారు, ఒక్కటే గడిజన పెరుగుతారు కొడుక. ఆ అడ్డవారి సంగన్న రామ
సంగమయ్య నిజం చెప్పిండు, మూడు పొలాలు తయారు చేసిండు, నీలమ్మ వేడిగా వచ్చిండు. తల్లి నీలమ్మ ఒలదారి ఒలదారి ముఖం మీద కొంగు తీయంగానే అమ్మా దేవి భిక్షాంటి దానమమ్మా ధర్మం.
అయ్యా దానం ధర్మం. అయ్యయ్యా సంగమయ్యా, నా బిడ్డకొచ్చి దానం అంటును ధనం అంటును, నాకానే నీ నీటివా నీ లేదు ఉంట చోటు లేకపోయా తినబోతే తిండి లేదు సంగమయ్యా.
సాటకొంగుల
తవుడు ఉంది అయ్యా, తవుడు తీసుకో తవుడు.
తల్లి నీలమదేవి భగవంతా, నా ఇంటికి ఇంత పేద సంఘం వేయచ్చిండు, నేనే పేదరాలు అంటే నా ఇంటికి ఇంకో పేద సంఘం వేయచ్చిండు, నేనేం చేయాలి భగవంతా అని ఇంట్లో ఉన్న మూడు రోజుల ముక్క పట్టిన తవుడు ఒక ఎత్తులో సాట గుంగులో పోసుకొచ్చి అయ్యా సంగమయ్యా దానం పట్టు అన్నది. అమ్మా దానం పట్టగాని ఒక మాట నేను చూస్తే నాకు ఎందుకో బాధ అనిపిస్తుంది.
దానం
అమ్మా నేను అడవి లోపల వస్తుంటే అమ్మా నాకు ఒక కొండమామిడి పండు దొరికింది, అమ్మ నీకు ఇక పండు ఇస్తా తిను.
అయ్యా ఎంత మాట మాట్లాడితే అయ్యా సంగమయ్యా,
ఏమిటయ్యా దంగమయ్యో దంగమయ్యా, ఏమిటయ్యా దంగమయ్యా దంగమయ్యా, అయ్యా పన్నెండు ఏళ్ళు వనవాసం తిరిగిన దంగమయ్యా, నేను పాల పళ్ళ చూడలేదు దంగమయ్యా, నేను పరిగి పళ్ళ చూడలేదు అయ్యా, నేను కొండవాడి పళ్ళు చూడలేదు అయ్యా.
అయ్యా సంగమయ్యా,
పండంటే నాకు అనుమానం వచ్చింది అయ్యా, నా అందము చూసి నువ్వు పండంటున్నావు అయ్యా, నా వయసు చూసి పండన్నావా, నాకు కట్టబట్టలేక పరినాగు బద్దలు కట్టుకొని బుడ్డ నాన్న బుడ్డ గోజులు పెట్టుకున్నా అయ్యా, చీపురు ముళ్ళ చీర కట్టుకొని ఏడముళ్ళ రైక తొడుక్కున్ననే అయ్యా. అయ్యా పండద్దు బలవద్దు సంగమయ్యా, అటువంటి మాటలయ్యా సంగమయ్యా, అయ్యా నీ నోట వనావోకు
సంగమయ్యా, సంగమయ్యా,
అయ్యా నీకు పదివేల నమస్కారం అయ్యా. నా దగ్గర ఉన్నది మూడు రోజుల ముక్క తౌడు, నాకు దొరికి మూడు రోజులు అయింది. తౌడు ఎన్నదో అయ్యా, ఇలా ఏమున్నదో ఏం పోయిందో. ఈ దానం పెడతా అయ్యా, ఈ దానం పట్టుకొని వెళ్ళిపోగాని నన్ను రెండో మాట మాట్లాడకు
అమ్మా నీలమ్మ, అమ్మా నేను ఇతర నువ్వు వద్దంటాను, ఇది న్యాయమేనా?
అద్దయ్యా
అత్తయ్యా. నాకు వద్దు, ఆ పండంటే ఏమిటో నాకు అనుమానం వచ్చింది.
దేవసంగమయ్యా కళ్ళ చూసిండు అబ్బా నీలవాది, ఇంత మాట వీను నిలబడ్డవాను నీలవాది. పర్వాలేదు బామా, మరి నీలవదేవి నా మాట ఎట్టింటదని భగవాన్ లోకాల కథ శివదేవ సంగమయ్యా బోర్డంతా కచ్చబాల తీసిండు. కన్నతలు నీలవ నొట్టికి కొట్టిండు సంగమయ్యా. సంగమయ్యా అగో అద్దు వద్ద అన్న నీలవాది పండేది సంగమయ్య పండేది అని అడుగుతున్నది నీలవాది. నీలవాది
అయ్యా సంగమయ్యా, పండ్ల మీదయ్యా పండు
పళ్ళమా కావన్నా అమ్మా, నేను చెప్పినట్టు ఎత్తా పొలం నీకు ఇస్తా.
చేతనయ్యా.
చేతిలో పెడితే సిదిరిపోతుంది, కొంటె పొలం ఇది సీంటికి పోతుంది, దూరం ఉన్న ఐటం సూరు పెడితే నీకు నాకు చూడ సున్నొక సూరు ఉండే కరిగిపోద్ది.
సింగులో పెట్టు, సింగులో పెట్టు, ఆ దూర్లో పెట్టు, ఆ సూరుకు ఆ కింద పెట్టు. ఏందయ్యా కంత మాట మాట్లాడుతున్నా, ఎట్లెత్తావయ్యా?
ఏం లేదు, నా ఎదుట వచ్చి కాకవేళ కళ్ళు పోయి పుట్టోళ్ళు నోరడ్డు అష్టాపాదాలు దగ్గర పెట్టి అయ్యా సంగమైన పదివేల పబ్బతి పట్టే నీ అంగిట వందేస్తా.
తప్పదంటావనయ్యా. ఆ వ్యసనమే కన్న తల్లి నీళ్ళ ఓడి ఒక సంగమయ్య మాట తప్పలేక మరి తడి పెడతాను వేసి ఆ కట్టవత్రులు అడుకొని ఒక సంగమయ్య ముంగలు వచ్చిన ఆ రామవారి రెడ్డి ఆసడు మరి ఆరు కొడుకులు వాసడు ఉన్నారయ్యా.
తప్పనే తప్పది.
కన్న తల్లి నీళ్ళ కూడా అయ్యా సంగమయ్య పెడితే పదేళ్ళ పప్పది పట్టినా. అయ్యా సంగమయ్యా నమస్కారం అయ్యా.
ఓయ్ అయ్యా సంగమయ్య అది ఏంగనే శివదేవ సంగమయ్య భగవంత కొడుక మల్లయ్య అగో ఎప్పటోళ్ళ పేరు పెట్టి కొడుకును పిలిచిండు.
చిట్టోళ్ళు గెలవకన్నా వచ్చారా?
తల్లి భుజం లోపల భగవంతుణ్ణి ఆ సదేంత పిండాన్ని వేసిండు.
చిట్టోళ్ళు గెలవకన్నా వస్తారా?
నీలమ్మ దేవికి అంగిడమందు సంగమయ్యా సంతానం వెయ్యబట్టే సంగమయ్యో, సంతానం వెయ్యబట్టే సంగమయ్యా. కన్న తల్లి నీలమ్మ కన్న తల్లి నీలమ్మ అంగిడమందు సంతానం వెయ్యంగానే నానా రుజులతోని నాభిరాగ బలమా నాభిరాగ బలం నడిచిపోతుంది. తినగ తీపి సొర్రగలోతు అంగిడవందు కన్న తల్లి నీలమ్మ సంతానం వేసినాక తల్లి పా నీలమ్మదేవి ఆడు చూడు నీలమ్మని సంగమయ్య మరణమాయమైండు. ఆగో అట్లా అడవుల ఏమింటికి వచ్చిండు నీలంగ తల్లి కంసదేవికి సంతానం వేసిండు. తురకల పట్ట వెళ్ళిపోయిండు దేవ సంగమయ్య. మన కొన్ని కొన్ని రోజులు గడిచాక నా కొడుకు మళ్ళీ బండారు కొమ్ము కొరకు బాబు బాధపడి తురకల పట్ట పట్టిండు. నా కొడుకు పోవటానికి గుర్రం కావాలి. ఆనాడు ఎవరు తురకల పట్టంలో గుర్రానికి సంతానం వేసిండు. మరి ఎప్పటి దేవ సంగమయ్యా ఆగో వేసిన బలాలు ఏ తిరిగి బయటకు వచ్చినాయి. ఆగో తల్లి నీల సత్యం తప్పలేక దేవ సంగమే సత్యం తప్పలేక అగో తొమ్మిది గడియలు నిండినే అమ్మో.
తొమ్మిది గడియల్ల భగవంతుడు మల్లన్న తల్లి నీలవ్వ గర్భవాసం అందునే అమ్మా ఓ రామా. ఎడవనున్న పిండం కుడికి బరింది, కుడినున్న పిండం ఎడవకు బరింది. అగో భగవంతుని మల్ల ఎడవ కాలు ఎన్నుకు తన్నిండు, కుడి కాలు నమ్మికి తన్నిండు, నాభికి తన్నిండు. హరే మహాదేవా శంభో శంకర, హరే మహాదేవా శంభో శంకర. దేవవరవ చిన్నవాడు దేవుడైతే ఎడవనున్న పిండమైతే కుడి కన్నా బొర్రుతున్న, కుడినున్న పిండమైతే ఎడవ కన్నా బొర్రుతున్న ఎడవ కాలు ఎందుకు తన్ని కుడి కాలు తల్లి పడ్డ కలగాదండి మూగోలే పిల్లవాడు తల్లి ముంగ పడ్డా ఉంటే బాలుడు ఉంటే దేవుడు ఆకాశం అల్లు పడ్డ నువ్వు తల్లి గదలి బాలుడు కొడతా ఉంటే బ్రహ్మాండ కోరుతుండు నీళ్ళల్లా నింపే ఉంటే నింపుకేసి చేదాలేక చిన్నవాడే దేవుడు మల్లయ్య.